అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. వైష్ణవ సాంప్రదాయంలో ముక్కోటి ఏకాదశి అత్యున్నత పర్వదినంగా చెబుతారండి. రవి ధనుసులో ఉండగా శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని అంటారండి. వైకుంఠంలో స్వామి తన ముక్కోటి దేవతలతోటి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విశ్వ సేవ సేవకులతోటి, అదేవిధంగా విశ్వ గరుడ అనంత ఋషులతోటి వీళ్ళందరిది కూడా స్వామి అక్కడ కొలువై ఉంటారని, ఈ ఈ పర్వదినం నాడు స్వామిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే మరొక జన్మ అంటూ ఉండదని, అదేవిధంగా స్వామిలో విలీనమయ్యే అవకాశం ఉంటుందని సనాతన ధర్మం అదేవిధంగా శాస్త్రాలు కూడా చెబుతున్నాయండి. ఈ వైకుంఠ ఏకాదశి గురించి అయితే నాకు తెలిసినంత మీకైతే కొంచెం చెప్పానండి. అదేవిధంగా మన తిరుమల దేవస్థానం ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ ఆదాయం కలిగిన గొప్ప పుణ్యక్షేత్రాల్లో ఒకటైన మన తిరుమల దేవస్థానం అండి. ఈ గొప్ప మనం అందరం కూడా చెప్పుకోవాలి. ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి పర్యాటకులు మన తిరుమల దేవస్థానానికైతే విచ్చేస్తుంటారండి. అంత గొప్ప వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి ప్రతిరోజు వేలల్లో వస్తుంటారండి. అదే ముక్కోటి ఏకాదశి నాడైతే ఇంకా లక్షల్లోనే వస్తారు. ఇదంతా కూడా టీటీడీ మొత్తం అందరికీ కూడా తెలుస్తుందండి, ప్రభుత్వానికి, అదేవిధంగా టీటీడీ సభ్యులందరికీ కూడా తెలుస్తుంది, జేఈ గారికి, అదేవిధంగా ముఖ్యంగా అందులో ఉన్న పెద్ద పెద్ద ఆఫీసర్లకి, ఉద్యోగస్తులకు కూడా అందరికీ తెలుస్తుందండి. అయినప్పటికీ కూడా ఇటువంటి ఇటువంటి అంటే ఈ ఈ కూపన్ల గురించి తొక్కిసలాట ఏదైతే జరిగిందో దానికి బాధ్యత అనేది ఎవరు వహిస్తున్నారు? ప్రభుత్వమా, లేదంటే టీటీడీ మండలియా, అదేవిధంగా అక్కడ ఉన్న పోలీసులా, ఎవరన్నది కూడా అందరూ కూడా యావత్తు దేశం అదేవిధంగా ప్రపంచం కూడా ఇటువైపు అయితే చూస్తున్నారండి. ఈ తప్పు ఎవరి వల్ల జరిగింది? ఎందుకంటే అది ఎక్కడో మారుమూలలో కట్ర జరిగిందంటే అది ఎవరికి కూడా లెక్కల్లోకి రాదు, ఎవరో కూడా పట్టించుకోరండి. అంత గొప్ప పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిందంటే అది ప్రపంచ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ ఘనతనే తగ్గించినట్టే ఉంటుంది. అయినప్పటికీ ఈ వీడియో అయితే ఎవరిని తక్కువ చేసి మాట్లాడడానికైతే నా ఉద్దేశం కాదండి. కొన్ని వీడియోలు నేనైతే నిన్నటి నుండి అయితే చూస్తున్నానండి. చూస్తుంటే ఆ కామెంట్లు కిందన్న కామెంట్లు అయితే కొన్ని అయితే చదివానండి. అది ఏంటంటే అక్కడ టీటీడీ ఆ ఉన్నత స్థాయిలో ఉన్న ఉద్యోగులు అశ్రద్ధ వల్ల కింద కింద భక్తులను ఏ విధంగా చూస్తారన్నది కూడా వారు ప్రతి కామెంట్లో కూడా ప్రతి వీడియోలో కూడా కామెంట్లోనైతే పేర్కొన్నారండి. అక్కడ ఏదైతే జరిగిందో ఆ సం ఆ సంఘటన ఏది, ఒక పార్కులో మొత్తం జనాన్ని ఇంచుమించుగా నాలుగు వేల మంది జనం అయితే ఉంటారండి. ఆ పార్కులో నాలుగు వేల జనాన్ని ఒక పెద్ద ఆవిడ, యాభై సంవత్సరాల వయసు ఉంటుందంట. ఆ వయసు ఉన్న ఆవిడ తనకి నీరసంగా ఉంది, నొప్పి వస్తుందంటే తన్ని బయటికి తీసే బయటికి తీసుకొచ్చే ఉద్దేశంలో ఈ తోపుసలాట అయితే జరిగింది. తన కోసమని గేటు తెరిస్తే అమాంతంగా అక్కడ ఉన్న భక్తులైతే ఆ ఒకళ్ళెనమ్మలో ఒకళ్ళు రావడం ఈ తొక్కిసలాట అయితే జరిగిందండి. దాని గురించిన కొన్ని వివరాలు అయితే నాకు తెలిసినంత వరకు నిన్నటి నుండి నేను కొన్ని వీడియోలు చూసినంతలో నాకు అర్థమైన జ్ఞానం ప్రకారం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా కడ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అసలు ఏం జరిగిందంటే తిరుమల దేవస్థానం తిరు తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో ముక్కోటి ఏకాదశికి సంసిద్ధంగా లక్షలాది భక్తులు వస్తారని రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుగానే ఊహించింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం జరిగేదే, ఇందులో కొత్త ఏమీ లేదండి. ఆ ముక్కోటి ఏకాదశి నాడు లక్షల్లో వస్తారని ప్రభుత్వానికి అక్కడ ఉన్న టీటీడీ మొత్తం ప్రతి ఉన్నతాధికారులకు కూడా తెలిసిన విషయమే. అయితే ఇందులో అశ్రద్ధ ఎక్కువగా కనపడిందని ఆ నెటిజన్లు మొత్తం కూడా ఆ కామెంట్లు వర్షం కురిపిస్తున్నారండి ప్రతి వీడియోలో. ఏంటి ఆ శ్రద్ధ ఆ అశ్రద్ధ అంటే పదిహేను రోజులు బట్టి కూడా ఫ్రీ టిక్కెట్లు ఫ్రీ టిక్కెట్లని ఆ జనాల్లో ఎక్కువగా వెళ్ళిపోయింది. ఆ దా దాని కారణంగా మొన్న బుధవారం నాడు ఆ కౌంటర్లు ఓపెన్ చేశారు, ఇచ్చేస్తున్నారు అన్న ఉద్దేశంతో అయితే వేలాది మందులు వేలాది భక్తులైతే ఆ తిరుమల విచ్చేశారండి. అక్కడికి విచ్చేసిన క్రమంలో ఎనిమిది చోట్ల కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. ఆ ఎనిమిది చోట్ల ఏర్పాటు చేసిన కేంద్రాల్లో ఒక చోట రామనాయుడు స్కూ స్కూలు అనే ఒక చోట అయితే ఆ విపరీతమైన తొక్కిసలాట అండి అక్కడే జరిగింది. మిగతా చోట ఒకటి రెండు చోట్ల జరిగినా అవైతే చిన్నయే, అవి మనం అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ రామనాయుడు స్కూలు అనే చోట ఉదయం ఐదింటికాడ నుండి జనం వస్తాయి, ఐదింటికాడ నుండి తొమ్మిది, తొమ్మిదింటికాడ నుండి పన్నెండు, పన్నెండింటికాడ నుండి నాలుగు గంటలు, నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఆ ఒకే పార్కులు అక్కడ పెట్టి వాళ్ళకి తినడానికి అదేవిధంగా టాయిలెట్కి కట్రా వెళ్ళడానికి కూడా ఉద్దేశం లేకుండా పోలీసులు కనీసం నాలుగు వేల మంది ఉంటారండి. నాలుగు వేల మందిని ఆ స్కూల్ ఎదురుకుండా ఉన్న పార్కులు అయితే వండిచ్చారండి. అక్కడ క్యూ లైన్, ఆ పార్కులో కూడా క్యూ లైన్లు అయితే లేవు. వాళ్ళకి టిక్కెట్లు ఇచ్చే కాడ కూడా ఆ అది క్యూ లైన్లు అయితే లేవంటండి.
ఆ టైంలో ఉండటంలో కొంచెం వయసు మళ్ళీ ఒక యాభై సంవత్సరాలు వచ్చిన ఆవిడే, ఆ పెద్ద ఆవిడ, ఆ నీకు ఇబ్బందిగా ఉంది, కొంచెం నొప్పి వచ్చేలాగా ఉందని పోలీసు వారితో చెప్పడం, పోలీసు వారైతే దానికి ఆ వారి స్థాయిలో మామూలుగానే ఇది క్యాన్ మామూలుగా చెప్పకుండా మైక్ లేని చెప్పకుండా ఆవిడ బయటికి తీసుకొద్దాం అన్న ఉద్దేశంతో అయితే గేట్ తేవడం, దానివల్ల టిక్కెట్లు ఇస్తున్నారన్న ఉద్దేశంతో భక్తులందరూ విపరీతంగా రావడంలో జరిగిన ఈ దుర్ఘటన అండి. మనం అందరం కూడా చింతించాలి. ఎందుకంటే మతంతో అదేవిధంగా ఇంకో రకంగా దీన్ని అయితే చూడకూడదు. ఇది మన దేశానికి సంబంధించిన కీర్తి. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచంలో తెలియని లేదు. ఈ పుణ్యక్షేత్రం గొప్పతనం అయితే అటువంటిది. ఇటువంటి సంఘటన జరగడం అయితే చాలా అక్కడ మనమైతే ఒక రకంగా చెప్పాలంటే సిగ్గుపడాలి. అక్కడైతే ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యం అయితే కనబడుతుందని ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి సామాన్యుడికి కూడా అర్థమవుతుంది. అదేవిధంగా ప్రతి వీడియోలో కూడా కామెంట్లు అయితే పెడుతున్నారండి. మన వీడియో మీద కూడా మీరైతే కామెంట్ అయితే చేయండి. అక్కడైతే ఆరుగురు అయితే దుర్మరణం అయితే చెందారండి. అదేవిధంగా నలభై ఎనిమిది మంది అస్వస్థతకు అయితే గురయ్యారు. ప్రభుత్వం కూడా ఎక్స్గ్రీసియో ప్రకటించింది. ఆ చనిపోయిన ఆరుగురికి ఇరవై ఐదు లక్షల కింద సీఎం గారు ప్రకటించారు. అదేవిధంగా తీవ్ర అస్వస్థకు గురైన వారికి కూడా ఐదు లక్షలండి. అదేవిధంగా స్వల్ప గాయాలైన వారికి కూడా రెండు లక్షల కింద ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఏదైనప్పటికీ అక్కడ తప్పు జరిగిందైతే వాస్తవం అండి. ఆ ఆ తప్పుని ఎవరు వెనకేసుకొచ్చినా ఆ వెంకటేశ్వర స్వామి అయితే ఊరుకోడండి. ఆ తప్పు చేసిన వారికి, ఆ తప్పుకి అశ్రద్ధ వహించిన వారికి అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి అయితే తగిన ప్ర శిక్ష అయితే విధిస్తాడు. ఆ ఒక సామాన్యుడు ఏ అయితే డౌట్లు ఉన్నాయో ఆ డౌట్లే ఇప్పుడు నేనైతే అడిగానండి. ఇవి అయితే ఏ కూడా నా ఉద్దేశపూర్వకంగా అయితే కాదు. కొన్ని ఏ దేశంలోని ఘనత మన దేశానికే ఉన్నాయి. కొన్ని పుణ్యక్షేత్రాలు గొప్పవి మనకే ఉన్నాయి. అందులో తిరుమల తిరుపతి దేవస్థానం ఒకటండి. ఈ ఇలాంటి దుర్ఘటన సంఘటన అయితే చాలా బాధాకరం. ఏదైనా మనం ఒక దుర్ఘటన జరిగి మన అశ్రద్ధ వల్ల దానికి ఏదో ఎక్స్గ్రేషియానో లేదంటే ఇంకోటి వాళ్ళకి ప్రతిఫలం కిందనో అందించడం కన్నా దాని ఆ తెలుస్తుందని మనకు తెలుసండి. మేము అనుమోదడికి సామాన్యులు, సామాన్య భక్తులము, మాకంటే ఏమి తెలీదు. మీరు ఇంకా చదువుకున్నవారు, మీరు ఇంకా ఉన్నత హోదాలో ఉన్నవారు, మీకైతే ఖచ్చితంగా అన్నీ ముందే తెలుస్తాయి. ఇలాంటి కొన్ని జరిగి మీ ముందు కూడా వచ్చి ఉంటాయి. కానీ ఇలాంటి విధానం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పుడు వరకు అయితే జరగలేదు. కానీ ఆ భక్తులు ఎంతమంది వస్తారో, ఆ రద్దీ ఎంత అన్నదే మీకైతే ఖచ్చితంగా తెలిసి ఉంటది. అయినప్పటికీ కూడా అశ్రద్ధ వహించారు. పోలీసులు కూడా ఒకే చోట అంతమందిని నిర్బంధించడం అయితే చాలా తప్పని ఆ నెటిజన్లు అయితే ఆ కామెంట్ల వర్షం అయితే కురిపిస్తున్నారండి. ఎందుకంటే అక్కడ వారి సామాజిక హక్కులను కూడా మీరు తుంగలో తొక్కినట్టుగా చేశారు. ఉదయం నుండి మీరు రాత్రి వరకు ఈ సంఘటన తొక్కిసలాట జరిగే సంఘటన అరౌండింగ్ ఆరున్నర ఏడు లేదంటే ఎనిమిది మయ్యం జరిగింది. కానీ ఒక డే అంతమాల అయితే అలాగా నిర్బంధించడం అనేది అయితే అది కూడా మానవ హక్కు మానవ హక్కుల నిబంధన ఉల్లంఘన కింద అయితే వస్తుందని నెటిజన్లు అయితే కామెంట్ల వర్షం అయితే కురిపిస్తున్నారు. ఈ వీడియో మీద మీ మీ అభిప్రాయం ఏంటన్నది కూడా నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మనం మీకోసం అయితే చేస్తాను. ఖచ్చితంగా పోలీసులు, అదేవిధంగా అక్కడ టీటీడీ పాలక మండలి, అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈ ముగ్గురు కూడా ఈ బాధ్యత మీద ఖచ్చితమైన తమ అభిప్రాయాన్ని, అదేవిధంగా అక్కడ నష్టపోయిన వారికి తగిన ప్రతిఫలాన్ని కూడా ఇవ్వాలని, ఆ ఇచ్చేలా కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా చేస్తాడు. ఆ చేయని పక్షంలో కూడా అది ఏదైనా ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటారని పూర్తిగా నెటిజన్లు నమ్ముతున్నారు. అదేవిధంగా మన ఛానల్ తరపున నేను కూడా నమ్ముతున్నాను. ఏదైనా మన ప్రమాదం జరగకముందే మేల్కొని ప్రభుత్వాలు, ఉన్నతాధికారులు అప్రమత్తంగా ఉన్నప్పుడు ఇలాంటి వాటిని నిర్వహించ కేవలం ఒక అశ్రద్ధ వల్ల ఇక్కడ ఆరు ప్రాణాలు, నలభై ఎనిమిది మంది గాయాల పాలయ్యారు. ఆ మిగిలిన హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కూడా త్వరగా కోలుకోవాలని మన ఛానల్ తరపున అయితే కోరుకుంటున్నాం. మరొకసారి మీ అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వీడియో ఎలాగున్నది అన్నదే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే చెప్పండి. మీరు కామెంట్ పెట్టడం వల్ల ఇటువంటి మరిన్ని వీడియోలు నేనైతే చేస్తాను. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా, ఒక లైక్ అయితే చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.